మల్లి అంటాం కదా, ఆ రకం అండి. ఈ దొంతర మల్లి పువ్వుని డబల్ మల్లె అని కూడా అంటారు. ఎందుకు డబల్ మల్లె అంటారంటే ఆ పెటల మై పైన ఇంకొక పెటల్ వచ్చి ఇలా డబల్ డబల్గా కనిపిస్తుందండి ఫ్లవరు. మీకు కూడా తెలుస్తుంది కదా చూస్తుంటే. అందుకే దీన్ని డబల్ మల్లె అంటారు, కొందరు దొంతర మల్లె అని కూడా అంటారు. ఇది కూడా బొండు మల్లె పువ్వు లాగానే పువ్వులు చాలా ఎక్కువగా వస్తాయండి. నేను టూ డేస్ బ్యాకే హార్వెస్ట్ చేశాను. మళ్ళీ చూడండి ఎన్ని పువ్వులు అయితే పడ్డాయో. నేను గమనించిన వాటిలో ఎక్కువగా బొండు మల్లె పువ్వులు, దొంతర మల్లె పువ్వులు మాత్రం చాలా ఎక్కువగా కనిపించాయండి నేను పెంచుతున్న మల్లె మొక్క రకాలలో. చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి చూడండి. ఫ్లవర్ బ్లూమింగ్ కూడా చాలా మంచిగా ఉంది కదా దొంతర మల్లె పువ్వులు. ఇది వచ్చేసి సన్నజాజి మల్లె అండి.